అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. మనం ఒక విజన్, భవిష్యత్తు మీద ఒక ఆశ కలిగించే ఒక నాయకుడిని కానీ ఎన్నుకుంటే ఆ రాష్ట్రం, ఆ భవిష్యత్తు ఎలా ముందుకు వెళ్తుంది అన్నది నేను మీకు వీడియో ఈ వీడియోలో చెప్తాను. అంటే మింట్ అని ఒక ఆర్టికల్ మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అందులో వచ్చిన ఆర్టికల్ గురించి మనం మాట్లాడదాం. ఆర్టికల్ దేని గురించి అంటే foxconn అనబడే ఎలక్ట్రానిక్స్ తయారు చేసే ఒక సంస్థ గురించి. foxconn చాలా పెద్ద కంపెనీ, అంటే యాపిల్ ఐఫోన్స్ ఇవన్నీ తయారు చేసే సంస్థ. యాపిల్ ఐఫోన్సే కాకుండా ఇంకా చాలా చిప్స్ అని, తైవాన్ చిప్స్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఇప్పుడు ప్రపంచంలో నెంబర్ వన్, భవిష్యత్తులో కూడా తిరుగులేని శక్తి ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్లో. వాళ్ళు ఇంచుమించులో అది ఆరు ట్రిలియన్ డాలర్లు కన్నా ఎక్కువ రెవెన్యూ ఉన్న ఒక సంస్థ. ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీలో ఇరవయవ ప్లేస్లో ఉన్న అతిపెద్ద కంపెనీ. అయితే భారతదేశంలో నరేంద్ర మోడీ గారు ఒక రూల్ పెట్టారు, made in India rule. So మీరు ఐఫోన్ కానీ ఇక్కడ తయారు చేస్తేనే ఇక్కడ అమ్మగలరు అని పెట్టిన ఒక లిటిగేషన్ కారణంగా ఈ సంస్థలన్నీ ఖచ్చితంగా వచ్చి ఇండియాలో వాళ్ళ ఆపరేషన్ ప్రారంభించారు. రెండు వేల ఆరులో మొదటిసారిగా తమిళనాడులోని శ్రీపెరంబుదూరులో foxconn వాళ్ళు వాళ్ళ తయారీని స్టార్ట్ చేశారు. ఇది రెండు వేల ఆరులో. ఆ తర్వాత కొన్ని ఒడిదుడుకులు అటు ఇటు జరిగినా కూడా శ్రీపెరంబుదూరులో వాళ్ళు ఇప్పుడు foxconn వాళ్ళు కొత్తగా చేయబోతున్న ఇన్వెస్ట్మెంట్ని తమిళనాడు మొదటి రాష్ట్రం ట్రై చేస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ రెండు వేల ఆరు నుంచి ఉన్నారు కాబట్టి, స్కిల్స్ కూడా దానికి తగ్గట్టు డెవలప్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏం ఆఫర్ చేస్తున్నారంటే శ్రీపెరంబుదూర్ని ఒక టౌన్షిప్ కూడా మేము కన్స్ట్రక్ట్ చేస్తాము. టౌన్షిప్ చేయడం వల్ల ఏమవుతుందంటే అక్కడే ఉండి అక్కడే పనిచేస్తారు కాబట్టి ఎక్కువగా పని జరుగుతుంది. ప్లస్ వాళ్ళు కూడా వాళ్ళ ఊర్లకు దగ్గరగా ఉంటారు కాబట్టి వాళ్ళ ఊర్లో వాళ్ళు తిరగడానికి వాటికి పనికొస్తుంది. అలాగే కోయంబత్తూర్ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలన్నిటికీ కనెక్టివిటీ ఉంటుంది కాబట్టి వాళ్ళు హ్యాపీగా తిరుగుతారు. సో మేము మీకు ఒక టౌన్షిప్ కట్టి ఇవ్వడానికి రెడీగా ఉన్నాం అని తమిళనాడు చెప్తుంది. వాళ్ళు మొదటి రాష్ట్రం ఈ ఈ ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నది. రెండోది Karnataka. Karnataka Bengaluru Silicon Valley valley hub అని అందరికీ తెలిసిన విషయమే.
Karnataka already one point seven billion డాలర్లకి ఐఫోన్లు అవి తయారు చేయడానికి ఒక కాంట్రాక్ట్ foxconn వాళ్ళు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. కర్ణాటక ఏం ప్రపోజ్ చేస్తుందంటే హబ్ అండ్ స్పోక్ మోడల్ అంటారు. అంటే బెంగళూరు is the hub, మిగతా సిటీస్ని స్పోక్స్ కింద, అంటే ఈ రకాలుగా మనం మీరు డిస్ట్రిబ్యూట్ చేసుకోవచ్చు, మీకు ఎలా కావాలంటే అలా దీన్ని వాడుకోవచ్చు అని కర్ణాటక గవర్నమెంట్ చూపిస్తుంది. ఇక మూడోది తెలంగాణ. మన తెలుగు రాష్ట్రం ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు కట్టిన IT hub ఈరోజు ఏ రేంజ్లో ఉన్నది అందరికీ తెలిసిన విషయమే. foxconn వాళ్ళు ఆల్రెడీ తెలంగాణలో ఉంది, ఎయిర్ పాడ్స్ తయారు చేస్తూ ఉంటారు. సో అందుకని వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీకు ఏం కావాలంటే అది ఇస్తాం, మళ్ళీ ఇంకో IT park కట్టుకోవాలంటే కట్టుకోండి, మీరు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో రండి. ఇది మూడో కాంపిటేటర్. ఇక నాలుగో కాంపిటేటర్ ఆంధ్రప్రదేశ్. ఇది నాకు చాలా గర్వంగా అనిపించింది, ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి విజనరీ కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్ వైపు ఎవడు చూసేవాడు కూడా కాదు, డేకేవాడు కూడా కాదు, సమస్య లేదు. ఇదే గడిచిన ఐదేళ్ళలో మనం రాజధాని కట్టుంటే మనమే ఈ నాలుగు రాష్ట్రాల్లో మొట్టమొదట అంటే విన్ అవ్వడానికి ఛాన్స్ ఉన్న రాష్ట్రం అయ్యే ఛాన్స్ ఉండేది. కారణం నేను చెప్తాను. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఐదు వందల ఎకరాలు ఆల్రెడీ వాళ్ళకి మేము ఇస్తామని చెప్పారు. మీకు ఎలక్ట్రానిక్ సిటీ పార్క్ కట్టించి ఇచ్చేస్తానన్నారు, అంటే ఒకటే ప్లేస్లో. మిగతా పార్క్స్ ఎలాగో ఎలక్ట్రానిక్ సిటీ పార్క్, ఆ పార్క్లో మీరు ఏం కావాలంటే అది చేసుకోవచ్చు. స్కిల్స్ అవన్నీ డెవలప్ చేయడం, సిటీస్ నుంచి పీపుల్ని ఇది చేయడం అంతా చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటారు. ఇది నిజంగా ఆంధ్ర రాష్ట్రం ఈరోజు మనం చేసిన మంచి పని రెండు వేల ఇరవై నాలుగులో మనం ఎన్నుకోవడం వల్ల ఇంత పెద్ద ప్రాజెక్ట్కి ఇది జరిగితే ఏం జరుగుతుంది తెలుసా? ఒక సిలికాన్, ఒక నెక్స్ట్ హబ్ కింద, ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ కింద మారిపోతుంది. రెండు వేల ఐదు వందల ఎకరాలు ఇచ్చి ఒక పార్క్ కానీ కడితే ఇంక మరి వెనక్కి తిరిగి చూడక్కర్లేదు. ఎందుకంటే రాబోయే రోజుల్లో ప్రతిదీ చెప్పే, ప్రతిదీ మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించి ఈ తైవనీస్ కంపెనీ కానీ వస్తే ఫ్యూచర్లో మిగతా కంపెనీలన్నీ కూడా అక్కడికే వస్తాయి, డౌట్ లేదు. అది మరీ ఓవర్ క్రౌడెడ్ అయితే తప్పితే మిగతా కంపెనీలన్నీ అక్కడికే వస్తాయి. ఇది ఆంధ్రప్రదేశ్ ఆఫర్ చేస్తుంది. ఇప్పుడు foxconn వాళ్ళు వాళ్ళ డెసిషన్ వాళ్ళు తీసుకోవాలి. అంటే వాళ్ళకి ఈ రెండు వేల ఐదు వందల ఎకరాల్లో పార్కు కావాలా, లేదా హైదరాబాద్లో ఎయిర్పోర్ట్స్ ఆల్రెడీ ఉన్నాయి ఆఫర్ చేస్తున్న మిగతావి కావాలా, లేదా కర్ణాటకలో హబ్ అండ్ స్పోక్ మోడల్ కావాలా, లేదా తమిళనాడులో టౌన్షిప్ కావాలా అన్నది foxconn వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. మొత్తం మీద మీరు చూస్తే నరేంద్ర మోడీ గారి మేడ్ ఇన్ ఇండియా కానీ, చంద్రబాబు నాయుడు గారు ఆయన విజన్తో ఆయన చేస్తున్న పనులు కానీ, అలాగే మిగతా రాష్ట్రాలు కూడా వాళ్ళ వంతు కృషి వాళ్ళు చేసి ఎలాగైనా ఈ పర్టికులర్ రాష్ట్రం ఎలక్ట్రానిక్స్ హబ్గా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వెలుగొందడం తిరుగులేని విషయం. ఇదంతా మనకి వస్తే చాలా మంచిది, రావాలని ఆశిద్దాం. కానీ ఆల్రెడీ ఆ లిస్ట్లో మనం ఉండడమే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.